మనందరం కూడా ఏదో ఒక విషయం గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. ఆ విషయం ఏదైనా కావచ్చు కదా. ఏ విషయం గురించి ఆలోచిస్తాం మనం ఎక్కువగా? ఏది మనం ఎక్కువగా ఇష్టపడతాం? దేని ద్వారా విషయాన్ని గ్రహించగలుగుతాం? దేని ద్వారా విషయాన్ని గమనిస్తున్నాం? విషయాన్ని గమనించటం, గమనించబడటం, గమనించేవాడికి గమనిక సహజమే కదా. విషయం ఏంటి? దేహ విషయం. అందరూ దేహం గురించే కదా ముందు. దేహం ఉండటానికి కారణం, మూలము, ఆధారం, అధిష్టానం, ఎలా తయారైంది, ఎప్పుడు తయారైంది, ఎవరు ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదు, ఈ ప్రశ్నలు అప్రసక్తం. విషయం ఏమిటి ఇప్పుడు? ఒక భావన. విషయం అనేది భావం. భావం అంటే పదార్థం. పదార్థం ఏ పదార్థం? దేహం అనే పదార్థాన్ని మాత్రమే నా దేహాన్ని నేను అనుభవిస్తున్నాను. పదార్థమే కదా. అంటే పదార్థమే విషయం. పదార్థ సంబంధం అంతా కూడా వాసనలన్నీ విషయ వాసనలేగా. అంటే దేహ సంబంధితమైనవన్నీ విషయాలని గమనించడం సహజమే. దేహ సంబంధిత విషయాలు ఏమిటి? నిద్ర, కళామలకు దశలు, మూడు అవస్థలు గమనించడం సహజమే. సత్వరజ తమ గుణాలు గమనించడం సహజమే. ఇంకా ఆ గమనించడం విషయాల్ని గమనిస్తూ వాటిని అనుభవిస్తున్నాం. అనుభవించేవాడిగా అనుభవము, అనుభవించేవాడిగా అనుభవం సుఖదుఖాలతో ఉంది. అంటే అనుభవం ఎలా ఉంది? సుఖదుఖాలు కావచ్చు. విషయం అంటే నీ దేహ గమనిక సుఖదుఖాలు కావచ్చు, స్వయం గమనికతో దేహ గమనిక విషయాలు కావచ్చు, సుఖదుఖాలు కావచ్చు, నిద్ర కావచ్చు, మెలకు కావచ్చు, కల కావచ్చు, ఇంద్రియాలు కావచ్చు, తల ముండం కాలు చేతులు కావచ్చు, వాయు కణాలు అంటే ఇంకా క్లారిటీ చెప్పాలంటే పంచభూతాత్మకమైన కణాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు అవకాశ ఆకాశం కావచ్చు, ఆకాశంతో మిగతా కణాలు కావచ్చు. ఆకాశ గమనిక సహజమే.
ఆకాశ గమనిక సహజమే. ఆకాశ సహిత అవిభాజ్య అపరిచిన్న అవిభక్త కోటాను కోట్ల ధాతువులు, మూలకాలు, వైబ్రేషన్స్ గమనిక సహజమే. వాటి ఫామ్ అవన్నీ సమతుల్యంగా వాటికవే ఫామ్ అయినాయి. అంటే కోటాను కోట్ల అణువుల సముదాయంతో ఆకాశ ఆకాశమునందు అంటే ఆకాశ సహిత అవిచ్ఛిన్నం, నువ్వు విభజించలేవు, అవిభక్తం, విభజించలేవు. అటువంటి పరమాణువుల యొక్క కలయిక సముదాయమే మొత్తము కలిసి దేహ పదార్థంగా ఉంది. ఆ దేహ పదార్థం ఎలాగుంది? లోపల బయట అనే భేదం లేకుండా స్థూలాతి స్థూలంగా, సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంది. సూక్ష్మాతి సూక్ష్మంగా ఎంత సహజంగా ఉందో స్థూలాతి స్థూలంగా కూడా అంతే సహజంగా ఉంది. ఎలా ఉంది? దేహంగా ఉంది. దేహంలో ఎత్తు, లావు, సన్నం, రంగు, రుచి, వాసన, కూర్చోటం, నుంచోటం, కుంటి, గుడ్డి, అంగవైకల్యం, ఈ శరీర ధర్మంతో ఉంది. మళ్ళీ ప్రకృతి ఉంది కదా భూమి, ఆ భూమి పంచభూతాత్మ కదా. అంటే దేహాన్ని ఉండాలంటే ఏది ఉండాలి? తప్పనిసరిగా దానికి దేహ పదార్థంతో ప్రకృతి పదార్థం ఉంది. ప్రకృతి అంటే ఏంటి? ఈ కనబడే సృష్టి, ఈ గమనించే సృష్టి. గమనించే అంటే సృష్టిని నువ్వు అనుభవిస్తున్నావు. నీ గమనిక సృష్టిని అనుభవించలేదు. నీ గమనిక దేహంతో సృష్టిని అనుభవిస్తున్నావు. నీ గమనిక దేహంతో గమనించేవాడిగా, అనుకునేవాడిగా సుఖ దుఃఖాల్ని ప్రకృతితో సహా దేహం అనుభవిస్తుంది. అంటే దేహంతో సృష్టిని అనుభవిస్తున్నావా, సృష్టితో దేహాన్ని అనుభవిస్తున్నావా? సృష్టి ఏంటి? పంచభూతాత్మ. పంచభూతాలకి గ్రహించి గుర్తించి మాట్లాడే లక్షణం ఉందా? లేదు. అని అన్నవాడు ఎవరు? అనుకునేవాడు. అనుకునేవాడు ఎలా ఉన్నాడు? గమనించేవాడుగా. గమనించేవాడు గమనిక ఏమిటి? దేహ సహిత ఆకాశ సహిత దేహము, ఆకాశ సహిత అగణిత అవిభక్త పరమాణువుల యొక్క కోటాను పరమాణువుల యొక్క ఆ ధూళి, ఆ కణాలని సముదాయంగా ఉన్న లోపల బయటనే భాగాలతో శరీర పదార్థం ఉంది. లోపల ఏముంది? అస్థిపంజరం. అస్థిపంజరం కొవ్వు, సప్తధాతువులు, ఆ ఎముకలు, నరాలు, రక్తము, గుండెకాయ, ఊపిరికాయ, కిడ్నీస్, వెన్నుపూస, తల, మొండం, కాలు, చేతులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి? ప్రకృతి చేత. అప్పుడు ప్రకృతికి నీకు సంబంధం ఏంటి? ప్రకృతి అంటే అంటే పంచభూతాలు. పంచభూతాలతో ఉన్న ప్రకృతిలో ఉన్న మట్టి అంటే భూమి మనకి. ఆ భూమిని ఏమంటున్నాం? సృష్టి. ఈ భూమి అంటే ఈ జగత్తు. ఈ జగత్తు అంటే ఈ ప్రపంచం. ఈ ప్రపంచం అంటే నింగి, నేల, సూర్యుడు, చంద్రుడు, గోళాలు, ఉపగోళాలు. ఇవి. ఇంకొంచెం వివరంగా చెప్తే.